హాయ్ అండి, welcome to Veera's prapancham. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇంక ఈ వీడియో వచ్చేసి అయితే రాఖీ పౌర్ణమి రోజు తీసిన వీడియో అన్నమాట. ఇంకా ముందు రోజే వరలక్ష్మి వ్రతం అయింది కాబట్టి ఇంక ఇంట్లో అమ్మవారు ఉన్నారు, నేనైతే పూజ చేసుకున్నాను. ఇంకా రాఖీ పౌర్ణమి అంటే మా ఇంట్లో ఫుల్ హడావిడి ఉండేది ఇంతకుముందు, పోయిన సంవత్సరం కూడా అన్నమాట. ఎందుకంటే మా తమ్ముడు వాళ్ళు ఖచ్చితంగా ఆ రోజు అయితే వచ్చేవారు. అసలు పెళ్ళికి ముందు కూడా మా తమ్ముడు సింగిల్గా అయినా వచ్చేసేవాడు, వచ్చి రాఖీ కట్టించేసుకుని వెళ్ళిపోయేవాడు. కానీ ఇదే ఫస్ట్ టైం అన్నమాట అండి. ఇంక వాళ్ళు రాలేదు. వాళ్ళు వస్తానన్నాడు కానీ మేమే ఇంకొద్దన్నా వద్దులే దసరా కుదురు కానీలే అని చెప్పేసి, ఎందుకంటే వాడికి కొంచెం పనులు ఉన్నాయన్నమాట, కుదరదు మళ్ళీ వెళ్ళిపోవాలి వెంటనే అని, ఎందుకులే వెంటనే వెళ్ళిపోవడం అని చెప్పేసి. పోనీ నేను వెళ్దామంటే నాకు ముందు రోజు వరలక్ష్మి వ్రతం కాబట్టి నేను ఎప్పుడైతే ఇప్పుడు వచ్చి నాకు మూడో వారం అలా కుదరలేదులేండి. ఎప్పుడు పూజ టైంకి అయితే నాకు కుదిరింది. నేను ఇంకా అదే అలవాటు అయిపోయింది, ఎప్పుడు మార్చలేదు. మూడో వారం చేసుకుందాం నాలుగో వారం చేసుకుందాం అన్నట్టయితే ఎప్పుడు లేదు. అందుకని చెప్పేసి ఇంక నేను ఎందుకులే ఈ వారమే చేసుకుంటానులే అని చెప్పి ఇంక నేను కూడా వెళ్ళలేదన్నమాట. లేదంటే నేనన్నా వెళ్దును, వెళ్ళి కట్టించేసి కట్టేసి వచ్చేద్దును. పోన్లేండి, ఒక్కొక్కసారి ఒక్కోలా ఉంటుంది. పోనీ ఏదైతే ఏమైంది, నాకైతే కరెక్ట్ టైంకి చీర అది అందింది. ఇంక నేను చీర అది మాత్రం రాఖీ పౌర్ణమి రోజుని ఇంకా అమ్మవారికి అయితే పెట్ పెట్టాను. మా మరదలు ఏమేమైతే పంపించిందో అన్నీ అమ్మవారి దగ్గర అయితే పెట్టాను అనమాట. ఇంకా పెట్టేసి ఇంక నేను ఇది టిఫిన్ ఇచ్చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామి గుడికి అయితే వెళ్ళానండి. ఇంకా వ్యాలింగ్లో ఉన్న నాళ్ళు కూడా నేను వారం వారం వెంకటేశ్వర స్వామి గుడికి అయితే ఖచ్చితంగా వెళ్తాను. ఈయన కుదిరిన నేను ఒక్కదాన్నైనా వెళ్ళి గుడికి అయితే వెళ్ళేసి వస్తాను అనమాట అండి.
ఇదిగోండి, ఇప్పుడు నేనైతే ఇంకా నేను శ్రావణ మాసానికి కావాల్సిన శ్రావణ ఇంకా నేను ఇప్పుడు మీకైతే నేను పూజ కోసం శ్రావణ మాసం వరలక్ష్మి వ్రతానికి అయితే తీసుకున్న చీరలు అయితే చూపిస్తాను. అందుకని కాదండి, మనం ఇంకా హైదరాబాద్ వెళ్ళాం కదా, ఇంకా అప్పుడు కూడా తీసుకున్నాను అనమాట. ఇంకా పూజ కూడా దగ్గర ఉంది కదా అని చెప్పేసి తీసుకున్నాను. ఇంకా నేను ఏమేమి తీసుకున్నాను అయితే చూపిస్తాను. నేనైతే పెద్ద కాస్ట్లీ అయితే ఏం తీసుకోలేదు. ఇంకా అస్తమాను బయటకు వెళ్ళటానికి చిన్న చిన్న అట్లు కట్టుకుంటానికి వీలవుతుందని ఇంక నేను అలాంటివి అయితే తీసుకున్నాను. ఫస్ట్ అయితే మా మరదలు నా కోసం శ్రావణ మాసం పూజకి పంపించిన చీర అయితే చూపిస్తాను. ఇంక నిన్నైతే వచ్చింది, పూజ టైంకి అయితే రాలేదండి. అంటే ముందే పంపించారు, కాకపోతే అది కొంచెం లేట్ అయిందన్నమాట. ఒక ఆటోకి అయితే ఇచ్చారు, ఇక్కడికి వచ్చే ఆటో ఉందని చెప్పి దాని గురించి కొంచెం లేట్ అయింది. నైట్ అయితే వచ్చింది. నైట్ వచ్చినా పొద్దున్నైతే నేను అమ్మవారి దగ్గర పెట్టేసి తీసాను. ఇంకెప్పుడు వచ్చినా పెట్టచ్చు కదా అని చెప్పేసి. ఇదిగోండి, ఫస్ట్ అయితే మా మరదలు పంపించింది అయితే ఇదన్నమాట. ఇంక ఈ చీర అయితే పంపించింది. ఇదైతే చాలా తేలిగ్గా ఉందని, చాలా బాగుంది కూడాని. నాకు కలర్ నచ్చింది, చీర కూడా చాలా బాగా నచ్చింది. అంటే ఇది కలర్ కూడా నాకు ఇంచుమించు కొంచెం లేని కలర్ అన్నమాట. లేని కలర్ అంటే ఈ మధ్యన అయితే తీసుకోలేదు. ఈ మధ్యన అయితే రెగ్యులర్గా ఇంచుమించు ఒకలాంటివే తీసేసుకుంటున్నాను కలర్స్. ఇందులో కొంచెం ఈ కలరు కానీ తే చాలా తేలిగ్గా అయితే ఉంది, కట్టుకోవడానికి చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం ఎక్కువ రేటు తీసుకున్నా లేదంటే కొంచెం బరువుగానే తీసుకున్నా అయితే ఒక్కసారికే యూజ్ అవుతున్నాయని చెప్పేసి ఇంక నేనైతే ఇలా తేలిగ్గా ఉన్నది నాకు యూజ్ అయ్యేలా తీసుకురమ్మన్నాను. ఇంక ఇదైతే తీసుకొచ్చింది. దీని బ్లౌజ్ వచ్చేసి ఇలా కాంట్రాస్ట్ కలర్లో అయితే వచ్చింది. ఇలా అయినా తీసుకోవచ్చు, లేదంటే వేరేదైనా గోల్డ్ కలర్ అయినా వేసుకోవచ్చు. నేనైతే ఇదే కుట్టించేసుకుంటాను, కొంచెం బాగుంది కదా అని చెప్పేసి. క్లాత్ అయితే ఇది కూడా చాలా బాగుంది. ఇంకా దీంతో పాటు ఇంకా బ్యాంగిల్స్, పసుపు, కుంకుమ, ఇంకా పెట్టి కొట్టు, స్టిక్కర్ ప్యాకెట్లు ఇంకా చాలా పంపించింది రండి. ఇంక నేను అన్ని లెంత్ అయిపోతుందని అయితే తీయట్లేదు అనమాట. ఇంకా ఇప్పుడు నేను తీసుకున్నా ఇంక ఇది కూడా, ఇంకా ఇది మా అమ్మ అయితే తీసింది అనమాట. ఇప్పుడు కాదు, ఒక ఇరవై రోజుల పైన అయింది మా అమ్మ తీసింది ఇదైతేని. ఇంకా అందుకని నిన్న పొద్దున్న చీర లేట్ అయిందని చెప్పేసి ఇంక ఇది కూడా మా అమ్మ వాళ్ళ చీరే కదా అని చెప్పి ఇంక ఇదైతే రా నిన్న పొద్దున్న పూజలో అయితే పెట్టేసుకున్నాను. అమ్మవారికి అయితే పెట్టాను ఈ చీర అని, నేను తీసుకున్నది అయితే పెట్టాను. ఇంక సార్ రాత్రి వచ్చింది కదా, ఇంక పొద్దున్న అయితే పెట్టాను. ఇంక ఈ చీర కూడా చాలా బాగుంది. అంటే వీడియోలో ఎలా కనిపిస్తుందో తెలియదు కానీ బయటకైతే మాత్రం చాలా తేలిగ్గా ఉన్నాయి ఈసారి నేను తీసుకున్న చీరలన్నీ కూడాని. ఇంక ఇది ఇది ఒక చీర అండి మా అమ్మ వాళ్ళు తీసినవి అయితే. ఇంకా తర్వాత అయితే ఇంకా నేను కొనుక్కున్న అయితే మాత్రం ఇదిగోండి ఈ చీర అయితే పెట్టుకున్నాను అనమాట. ఇప్పుడు నేను పూజ దగ్గర అయితేని ఈ చీర కూడా చాలా బాగుంది. ఇది మొన్న హైదరాబాద్ వెళ్ళినప్పుడు అయితే అక్కడ షాపింగ్ మాల్లో అయితే తీసుకున్నాను, బాగా నచ్చింది, నచ్చి తీసుకున్నాను. ఇంక ఇది చాలా తేలిగ్గా ఉంది ఇది కూడా, కాకపోతే కొంచెం రఫ్గా ఉంది, అంటే పర్వాలేదు, ఇది ఒక మోడల్ అన్నమాట. ఇంక ఈ చీర అయితే ఇంక నేను తీసుకున్నది కదా, ఇంక ఇదిగో ఇదైతే పెట్టుకున్నాను. ఈ మూడు పెట్టుకున్నాను అనమాట, ఇప్పుడు చూపించిన మూడును. ఇంకా తర్వాత అయితే ఇది హైదరాబాద్లోనే తీసుకున్నాను. అమ్మవారికి కట్టింది కూడా హైదరాబాద్లోనే తీసుకున్నాను. ఇంకా అమ్మవారికి కట్టింది ఇది. ఇంకా ఇది అయితే ఇంకా డైలీ వేర్కి అయితే బాగుంటుంది కదా అని చెప్పేసి నేను ఈ రెడీమేడ్ బ్లౌజ్ అయితే తీసుకున్నాను ఫస్ట్ అయితే. మా మరదలు కొన్నది ఇవి అక్కడ మా మరదల వాళ్ళ ఇంటి దగ్గర అయితే. ఇంక ఇది ఉంది కదా అని చెప్పేసి అయితే ఇది తీసుకున్నాను. కాకపోతే ఇది ఇప్పుడు నాకు కొంచెం ఫిట్ కుదరట్లేదు, ఇంక సరే ఇందులోదే కుట్టించుకోవాలి. ఇంక ఇదైతే బాగా నచ్చింది నాకు, చాలా తేలిగ్గా ఉంది ఇది కూడాని. ఇంకా సరే రోజు కట్టుకోవడానికి బాగుంటుంది కదా వీడియోలు చేసినప్పుడు అది అని చెప్పేసి ఇంక ఇది ఒకటైతే తీసుకున్నాను అనమాట. ఇది కూడా హైదరాబాద్లోనే. ఇంక ఇదొకటి, ఇంక ఇదైతే ఇక్కడే తీసుకున్నాను. ఇంక ఇంటి దగ్గరే అమ్ముతారు కదండి, ఇక్కడ వ్యాలింగ్లో అమ్ముతారు, ఆయన దగ్గర చాలా బాగుంటాయి అన్నమాట. ఇంక ఇది ఒక చీర తీసుకున్నాను. ఇది కూడా చాలా తేలిగ్గా ఉంది. ఇంకా నాకు ఇంకెందుకు ఈ మధ్యన బాగా ఇవే కట్టుకోవాలనిపిస్తుంది, ఇంకా హెవీ ఎందుకులే ఇప్పుడు అంత ఫంక్షన్లో పెళ్ళిళ్ళు ఉన్నా ఇంట్లో సరిపోతాయిలే అని చెప్పేసి ఇంక ఇది ఒక చీర అయితే తీసుకున్నాను. ఇంక ఇప్పుడు అన్నీ ఇవైతే మిషన్ దగ్గర ఇవ్వాలి. ఇంకా మిషన్ దగ్గర అయితే మూడు చీరలు ఉన్నాయండి, ఇచ్చాను. మా మరదలు అక్కడికి వెళ్ళినప్పుడు ఒకటి పెట్టింది, అదొకటి ఉంది. ఇంకా నేను తీసుకునే రెండు అయితే మిషన్ దగ్గర అయితే ఇచ్చానమాట. ఇప్పుడు తెచ్చుకోవాలి, ఇంకా కుట్టలేదంట, టైం పడుతుంది అని చెప్పారని ఇంకా అవైతే ఉన్నాయి. ప్రస్తుతానికి అయితే తీసుకున్నాయి అయితే ఇవి. ఇది ఒకటైతే ఇది కూడా ఇక్కడే తీసుకున్నానులేండి. ఇది కూడా నాకు బాగా నచ్చింది. దీనికైతే పింక్ బ్లౌజ్ వచ్చింది, దీనికోసమే నచ్చిందన్నమాట. పింక్కి వైట్కి చాలా బాగుంటుంది కదా అని చెప్పేసి ఇది ఇంకా ఇదైతే నాతో పాటు ఇంకా మా మరదలకు కూడా తీసాను, దానికి ఫోన్ చేసి చూపించాను, బాగుంది వదిన అన్నది. సరేలే అయితే ఇద్దరు కట్టుకుందాం. ఈ రెండు కనిపించినాయండి నాకు ఆయన దగ్గర, కనిపించిన వెంటనే ఇద్దరికి బాగుంటుంది కదా అని చెప్పేసి ఇంక ఇవి అయితే రెండు తీసానమాట. మా మరదలకు ఒకటి, నాకు ఒకటిని. ఇదిగోండి ఈ శ్రావణ మాసం షాపింగ్ అయితే ఇది. ఇంకా నేను దేవుడి దగ్గర రూప్ అది అయితే ఏం తీసుకోలేదు, నేను ఎప్పుడు రూప్ అది ఏం తీసుకోను. ఇప్పుడు బంగారం మనం కొని రేట్లలో కూడా లేదు కాబట్టి నేను ఇంకా రూప్ జోన్కి అయితే వెళ్ళలేదు అనమాట. ఇంక ఈ చీరలతో పాటు అమ్మవారు కట్టిన చీర ఒకటి, ఇంకా మూడు అయితే ఉన్నాయి. ఆ మూడు అయితే తీసుకురావాలి, తెచ్చుకోవాలి, మిషన్ దగ్గర అయితే ఉన్నాయి. నేను కూడా ఇబ్బంది ఏం పెట్టట్లేదు. ఇంకా బ్లౌజ్ వచ్చేసి అయితే ఇవి మా మరదలు అయితే తీసుకున్నదే, స్టిచ్డ్ బ్లౌజు అలాగే స్టిచబుల్ అన్నమాట. కానీ సైజ్ అయితే కొంచెం పెద్ద తెచ్చుకోవాల్సింది, నేను నా సైజు మామూలుగా తెచ్చేసుకున్నాను, నాకు ఇప్పుడు ఇది అవ్వట్లేదు. ఇంక ఇవి మా మరదలు తీసేసుకుంటుంది, తను వేసుకుంటుంది. ఇది ఒకటిని, ఇంకా ఇదొకటి. ఇంకొక రెండు బ్లౌజులు అయితే తీసుకున్నానండి. ఒకటైతే మిషన్ దగ్గర ఇచ్చానమాట, ఇంకొకటి అయితే బ్లాక్ తీసుకున్నాను, అది ఎక్కడ పెట్టేసానో గుర్తులేదు. ఇలా దీనికైతే ఇలా బుట్ట హ్యాండ్స్ వచ్చినాయి, బాగుంది ఇది. నాకు బాగా నచ్చి తీసుకున్నాను, కానీ నాకైతే అవ్వట్లేదు అన్నమాట, రావట్లేదు, నా సైజు రావట్లేదు. ఇది ఉందని చెప్పేసి ఇది తీసుకున్నాను. సరే ఇది ఎలాగో ఉంది కదా, దీని మీదకి ఇది బాగుంటుంది. ఇంత జాకెట్లు కుట్టాలంటే ఎక్కువ పెట్టుబడి అయిపోతుంది, ఇంట్లో మిషన్ ఉంటే పర్వాలేదు కుట్టుకుంటారో సరిపోతుంది. నేనైతే బయట ఇవ్వాలి కాబట్టి ఇది తక్కువ రేటు చీర అయినా కానీ దీనికి జాకెట్కి అంత అవుతుంది కదా అని చెప్పి ఇది తీసుకున్నాను. కానీ ఇప్పుడు ఇది రావట్లేదు, ఖచ్చితంగా ఇందులో తీసి కుట్టించుకోవాలి. ఇప్పుడు ఇదిగోండి శ్రావణ మాసానికి అయితే ఇలా అయితే షాపింగ్ ఉంది. ఇంకా సంక్రాంతి టైంలో తీసుకున్నా కూడా ఇంకా నేను కుట్టించుకోలేదు, ఇంకా అలాగే ఉన్నాయి. ఒకటి ఒకటి కుట్టించుకుని ఇంకా ఒక్కొక్కటి ఒక్కొక్కటి కట్టుకోవాలన్నమాట. ఇది ఇలా అయితే ఉందండి. మరి మీరేం తీసుకున్నారో నాకైతే కామెంట్లో చెప్పండి. నేనైతే మాత్రం ఈసారి ఒక్క చీర అయితే తీసుకోలేదు, ఎక్కువ అమౌంట్ పెట్టి ఒక్కటే తీసుకోలేదు. అది ఏమవుతుందంటే ఒక్కసారి రెండు సార్లు కట్టుకుంటున్నాం, ఇంకా అది మళ్ళీ బీరువాలోనే పడి ఉంటుంది. అది ఇవి ఆ డబ్బులకి ఇన్ని చీరలు తీసుకున్నామంటే ఎక్కువ యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది మనం ఒక మూడు వందలు పెట్టి తీసుకున్నాం అనుకోండి, చాలా ఎక్కువ సార్లు కట్టుకుంటాం. అదే మూడు వేలు పెట్టి కొనుక్కున్నామంటే ఒక్కసి రెండు అంతే అంతవరకు కట్టుకుంటాం. కానీ అది తీసుకునే టైంలో అది తీసుకోవాలి, ఇది తీసుకునే టైంలో ఇది తీసుకోవాలన్నమాట. ఎందుకంటే మరి మంచి చీరలు ఏంది పెళ్ళిళ్ళకి అయ్యి బాగోదు కాబట్టి అలాగా తీసుకోవాలి, అలాగా తీసుకోవాలి. ఇంక ఈసారి అయితే మాత్రం నేను
ఎప్పుడు చీరలు తీసుకున్నప్పుడు ఇంక ఈ చీరతో మళ్ళీ ఇప్పుడు అప్పుడే చీరలు తీసుకోకూడదు అని అనుకుంటాం. మళ్ళీ ఇంకొక రెండు రోజులు పోయిన తర్వాత మనకి మళ్ళీ ఏదో ఒకటి కనిపించినా మళ్ళీ వెంటనే తీసేసుకుంటాం. ఇంకా నేనే కదండి, అందరూ కూడా ఇలాగే ఉంటారు. అలాగే ఏదో ఇప్పుడు డైలీ వేర్ అనుకున్నాను, తీసుకున్నాను, మళ్ళీ ఏదైనా మంచిది కనిపించిందంటే మళ్ళీ ఖచ్చితంగా తీసుకుంటాం. ఇంకా ఆడవాళ్ళు అయితే మారరు కదా, చీరలు తీసుకోవడానికి ఏదో వంక అంతే అండి, కానీ చీరలు అయితే తీసుకుంటానే ఉంటారు ఎప్పుడూని. ఇంక ఇలాగైతే నేనైతే చీరలు తీసుకున్నంత చురుగ్గా కుట్టించుకోవడం మీద పెట్టనండి, అదేంటో నాకు తెలియదు కానీ ఇంకా తీసుకుంటానే ఉంటాను, కుట్టించుకోవడానికి ఇవ్వను. అదొకటి. మళ్ళీ ఏదైనా ఫంక్షన్ అంటే మాత్రం అప్పటికప్పుడు కుట్టించేసుకుంటాను అనమాట. అది ఒక్కొక్కసారి కుదరచ్చు, ఒక్కొక్కసారి కుదరకపోవచ్చు, అలాగ ఉంటుంది. ఇంకా సంక్రాంతి చీరలు కూడా నా దగ్గర అలానే ఉన్నాయి. ఇంకా అన్నీ కలిపి కుట్టించుకోవాలి. ఇంకా నాకులాగే మీరు కూడా ఉంటారా? వీడియోగా నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. బాయ్.